నమస్తే, నేను మీ కేఎస్ నాయుడు. KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ స్వాగతం. వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈరోజు రైతుల కోసం అన్ని కలెక్టరేట్లకు ముట్టడి చేసేటువంటి కార్యక్రమం మొదలుపెట్టినట్టున్నాడు కదా. కొంతమంది ఏమంటారంటే ఉద్దండ పండితులు, గవర్నమెంట్ ఫామ్ అయ్యి ఆరు నెలలు కూడా కాలేదు కదా, అప్పుడే జగన్మోహన్ రెడ్డి గారిని ఆత్రం ఎక్కువ, తుత్తర ఎక్కువ, తొందర ఎక్కువ, ప్రజల పక్షాన పోరాడుతున్నాడు అని అంటున్నారు. మీకు అర్థం కావడంలే. ఇప్పటికే జనాలు విరక్త భావంతో ఉన్నారు. విద్యార్థులు ఎంతమంది భవిష్యత్తు ప్రశ్నార్థకమైందో మీకు అర్థం కావట్లే. ఇచ్చినటువంటి పథకాలు ఒకదాని తర్వాత ఇచ్చుకుంటూ పోవచ్చు, దానికి టైం ఉంటుంది. కానీ ఏది ముఖ్యం, ఏది ఏది ఫస్ట్, ఏది సెకండ్ అనేది కూడా ఆలోచించుకోవాలి కదా. వీటన్నిటికంటే ముఖ్యంగా విద్యార్థుల చదువుకు సంబంధించి చాలా ఇంపార్టెంట్. సో వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి ఏదైతే ఉంటుందో, ఇప్పుడు అమ్మఒడి దాన్నే తల్లికి వందనంగా మార్చారు. అది విద్యార్థులకు ఇస్తే డ్రాప్అవుట్ సంఖ్య తగ్గిపోతుంది కదా, కంటిన్యూగా చదువుకునే వాళ్ళు ఉంటారు కదా. గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి మంచో చెడో మనకే తెలియదు, కానీ చదువు అంటేనే దూరంగా ఉన్నటువంటి వ్యక్తులు కూడా గవర్నమెంట్ చదివిస్తుంది అనే ఒక ఉద్దేశంతో స్కూల్కి పట్టి పంపిస్తున్నటువంటి సందర్భాలు ఉన్నాయి. ఇప్పుడు ప్రభుత్వం డబ్బులు కట్ట ఇవ్వదు అనేటటువంటి ఒక ఉద్దేశంతో ఆ చదువుకుంటున్నటువంటి స్టూడెంట్స్ డ్రాప్అవుట్ అవుతున్నారు. సో దాంతో చదువుకునే విద్యార్థుల సంఖ్య తగ్గిపోతుంది. కాబట్టి వీటి మీద స్పందించడంలో తప్పులేదు కదా. ఇంకెప్పుడు ఇంకో సంవత్సరం తర్వాత స్పందిస్తారా? అది కాదు కదా. ప్రజల పక్షాన్ని ఎవడైనా పోరాడాలి, పోరాడడానికి ఇంకెవడు లేడు. అటు టీడీపీ, జనసేన, బీజేపీ అందరూ ఒకటే కాబట్టి ఇంకా పోరాడడానికి ఎవరున్నారు? ఇంక ప్రజలే పోయి పోరాడాలి. ప్రజలు పోరాడేంత తీరికుంటుందా? ఇప్పుడున్న పరిస్థితుల్లో ప్రజలు గారు రోడ్డు మీదకి వస్తే ఏ కేసులు పెడతారనేది భయంతో ఎవరు కూడా మాట్లాడలేని పరిస్థితి కదా. సో నా అభిప్రాయం అయితే ఇది మంచిదని అనుకుంటున్నాను. Thank you.